గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కూడా ఎక్కువగా అమౌంట్ అనేది కూడా శాంక్షన్ చేస్తూ ఇమీడియట్గా ఇబ్బందుల్లో ఉన్నారు అనే వారికి అందరికీ కూడా తక్షణమే వైద్య సదుపాయాలు ఏర్పరచాలనే ఉద్దేశంతోనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కూడా ముందుకు తీసుకొచ్చి విరివిగా కూడా ఆ సీఎం రిలీఫ్ ఫండ్లో కోట్లాది రూపాయలు నెల నెల ఆ రిలీఫ్ ఫండ్ అంతా కూడా శాంక్షన్ చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో దాదాపు ఇరవై ఒక్క లక్షల రూపాయల చెక్కులు కూడా పంపిణీ చేయడం కూడా జరిగింది. ఒక సంవత్సరం కాలంలో దీనిని రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఎక్కువగా సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా ప్రజలందరికీ అందించాలని అనుకుంటున్నాం.